అమర్ రాథోడ్ ఇద్దరు కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. రాథోడ్, చిత్ర గురించి నువ్వు ఎంక్వైరీ చేయాలి. ఒకవేళ చిత్ర విషయంలో మనం అనుకుంటుంది తప్పైతే వినోద్ జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అసలే వినోద్ సెన్సిటివ్, అందుకే అందరినీ ఈజీగా నమ్మేస్తాడు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, అవును సార్, వినోద్ బాబు అసలే సెన్సిటివ్. ఒకవేళ చిత్ర మంచిది కాకపోతే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. పైగా మీరు చిత్ర గురించి తెలుసుకోమని చాలా మంచి పని చేశారు. ఎప్పుడైతే ఈ పెళ్ళి అనుకున్నామో అప్పటి నుండి చిత్ర వినోద్కి కరెక్ట్ కాదని బాకీ మేడం టెన్షన్ పడుతూనే ఉన్నారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. తన నమ్మకానికి నేను అంతలా విలువిచ్చాను కాబట్టే చిత్ర గురించి తెలుసుకోమని నేను నీకు చెబుతున్నాను రాథోడ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆరు గుప్తా ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఆరు బయట నిలబడి ఉన్న అమర్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ, గుప్తా గారు, ఈ 18 డేస్ నాకు దేవుడు కొన్ని శక్తులు కూడా ఇచ్చుంటే బాగుండేది. మా ఆయనతో నేను హాయిగా కబుర్లు చెబుతూ మాట్లాడుతూ ఉండేదాన్ని. మనిషిగా ఉన్నప్పుడు నేను భార్యగా ఆయనతో మాట్లాడలేను. ఆత్మగా ఉన్నప్పుడు నా మాటలు ఆయనకు వినిపించవు. మిస్సమ్మకు తప్ప నేను ఎవరికీ కనిపించను కదా. కేవలం నేను ఒక గాలిని మాత్రమే, నాకు ఎటువంటి శక్తులు లేవు కదా అని చెప్పి ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఈ బాలిక పదే పదే శక్తుల ప్రస్తావన తీసుకొస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తనకి శక్తులు ఉన్నాయన్న విషయం ఆ బాలికకు తెలియకూడదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇంతలో బాగి అమర్తో మాట్లాడడం కోసమని చెప్పి బయటకు వస్తుంది. అలా అమర్తో మాట్లాడడానికి బయటకు రాగానే ఆరు చెట్టు చాటున దాక్కుని చూస్తూ ఉంటుంది. ఈ బాగి అమర్తో ఏం మాట్లాడుతుందా అని చెప్పి కాస్త దూరం నుండి మనోహరి, చిత్ర ఇద్దరు కూడా వింటూ ఉంటారు. ఏమండి, రణవీర్ భార్య గురించి మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఎంక్వైరీ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అమర్, తప్పకుండా రణవీర్ భార్య ఎవరైనా సరే వెతికి పట్టుకుంటాను బాగి. ఆవిడెవరో మనకి బాగా తెలిసిన ఆవిడలాగే అనిపిస్తుంది. తను ఎవరో తెలిస్తే మన ఇంట్లో ఉన్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమరేంటి రణవీర్ భార్య గురించి ఇంతలా ఎంక్వైరీ చేస్తున్నాడు, అసలు రణవీర్ భార్య ఎవరో తెలిస్తే అమర్కి లాభం ఏంటి అని చెప్పి మనోహరి అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మనోహరి, నువ్వేమీ టెన్షన్ పడద్దు.
ఈ పెళ్ళి జరగనివ్వు, నీకు నేనున్నాను కదా సపోర్ట్గా, ఆ బాగిని ఇద్దరం కలిసి బయట గెంటేద్దాంలే అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, నీకు అమర్ సంగతి పూర్తిగా తెలియదు చిత్ర, అమర్ ఏదైనా అనుకున్నాడంటే ఖచ్చితంగా అది సాధించి తీరుతాడు. ఇప్పుడు రణవీర్ భార్య ఎవరో తెలుసుకోవాలని అమర్ భీష్మించు కూర్చున్నాడు. తనెవరో తెలిసేంతవరకు అమర్ వదిలిపెట్టడు. ఒకవేళ అదే కనుక జరిగితే నా గురించి ఒక్కొక్క నిజం అంతా కూడా బయటకు వస్తుంది. రణవీర్ భార్యని నేనే అన్న నిజం తెలిస్తే పెళ్ళయ్యి అబద్ధం చెప్పి ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నందుకు, అరుంధతిని చంపినందుకు అమర్ నన్ను విడిచిపెట్టడు, వెంటనే చంపేస్తాడు. అదే కనుక జరిగితే నేను అనుకున్నది ఎప్పటికీ సాధించలేను అని చెప్పి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. అమర్ బాగీతో, సరే బాగీ, నేను రాతోడితో బయటకు వెళ్ళొస్తాను, పిల్లలు అమ్మ నాన్న జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అండి, మీరు కూడా జాగ్రత్త, బాయ్ అంటూ బాగి అమర్కి బాయ్ చెప్పి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చిత్ర మనోహరితో, అదిగో వస్తుంది చూడు బాగి, నిన్ను ఇంతలా టెన్షన్ పెట్టి తను మాత్రం దర్జాగా వస్తుందని చెప్పి అంటూ ఉంటే మనోహరి అలా బాగి వైపు చూస్తూ ఉంటుంది. గుప్తా గారు, నేను కూడా ఒకసారి నా కుటుంబాన్ని చూసుకొని వస్తాను అని చెప్పి ఆరు అమర్ రాథోడ్ బయటకు వెళ్ళిపోగానే ఇంట్లోకి వస్తూ ఉంటుంది. బాగి గుమ్మం దగ్గరికి రాగానే గడప కాలుకి తగలడంతో కింద పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు కింద పడిపోతున్న బాగిని ఆరు గట్టిగా పట్టుకుంటుంది. బాగి అలా గాల్లోకి ఆగిపోవడంతో చిత్ర మనోహరి అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి మను, బాగి కింద పడలేదు, అలా గాల్లో ఆగిపోయిందేంటి, అసలు ఏం జరుగుతుందని చెప్పి అంటూ ఉంటే బాగి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఆరు ఉంటుంది. ఇక తనకు తాకే శక్తి ఉండడంతో ఆరు కూడా ఆశ్చర్యంగా చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అక్క మీరా, ఎలా ఉన్నారక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు నవ్వుతూ, నేను బాగున్నాను చెల్లి, నువ్వెలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే, నేను సూపర్ అక్క అంటూ బాగి ఆరుని హక్ చేసుకుంటుంది. బాగీని కింద పడకుండా పట్టుకుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఎవరు పట్టుకున్నారని చిత్ర అంటుంది. ఆరు అని చెప్పి మనోహరి భయంతో వణికిపోతూ చిత్రకి చెప్తూ ఉంటుంది. అక్కడ మనకెవరూ కనిపించడం లేదు కదా, మరి ఎవరో ఉన్నట్టుగా బాగి మాట్లాడుతుందేంటి, హగ్ చేసుకుంటుందేంటి, ఆరు ఉంటే తన మాటలు మనకి వినిపించాలి కదా అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో మనోహరి, నేను నీకు ముందే చెప్పాను కదా చిత్ర, అరుంధతి ఆత్మగా ఉన్నప్పుడు తన చెల్లెలైన బాగీకి మాత్రమే కనిపిస్తుంది, తనతోనే మాట్లాడుతుంది. గతంలో ఎన్నోసార్లు ఇది నేను కళ్ళారా చూశాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే చూస్తుంటేనే నాకు వెన్నులో వణుకు పడుతుంది. అటువంటిది నువ్వు ఇన్నిసార్లు అరుంధతిని పక్కన పెట్టుకొని అంత మామూలుగా ఎలా ఉన్నావు మనోహరి అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. తర్వాత బాగి ఆరుతో, అక్క ఈరోజు అరుంధతి అక్కకు ఇష్టమైన నీళ్ళ గురించి పూలతో మేము పూజ చేశాము, ఒక్కసారి లోపలికి రండక్క అంటూ ఆరుని బాగి చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వస్తుంది. ఇక తన ఇల్లంతా కూడా తిరిగి చూసుకుంటూ ఆరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆయ్ నీల కురింజి పూలు అని చెప్పి దేవుడి దగ్గర పెట్టున్న ఆ నీల కురింజి పూలను ఆరు చేత్తో పట్టుకొని చూస్తూ, ఇవంటే నాకు ఎంత ఇష్టమో, వీటితో నేను కూడా ఎన్నోసార్లు పరమశివునికి పూజ చేయాలనుకున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అయితే మా ఆరు అక్క ఇష్టాలు మీ ఇష్టాలు ఒకటే అన్నమాట అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అలా నీల కురింజి పూలు గాల్లో లేవడంతో అది చూసి మనోహరి చిత్ర భయంతో వణికిపోతూ ఉంటారు. ఆరు ఆ పువ్వులని తాకుతూ ఎంతగానో ఆనందపడిపోతూ, చాలా thanks బాగి, నేను చేయలేని పని నువ్వు చేశావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటక్కా మీరు చేయలేని పని నేను చేయడం ఏంటని చెప్పి బాగి అంటూ ఉంటే, అదే చెప్పాను కదా నేను కూడా ఎన్నోసార్లు ఈ పూలతో పూజ చేద్దామనుకున్నానని, కానీ నాకు కుదరలేదు. మొత్తానికి నువ్వు ఎక్కడో కొండ ప్రాంతంలో దొరికే పువ్వులను తెప్పించి పూజ చేసి చాలా మంచి పని చేశావు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత బాగి, అక్క మీరు ఇక్కడే కూర్చోండి, నేను కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పి బాగి కిచెన్లోకి వెళ్తుంది. ఆత్మకు కాఫీ ఎవరైనా ఇస్తారా అని చెప్పి చిత్ర మనోహరితో అంటూ ఉంటుంది. ఆరు మెల్లిగా చిత్ర మనోహరి దగ్గరికి వస్తుంది. మనోహరి దగ్గరికి వచ్చిన తర్వాత తన జుట్టు పట్టుకొని పైకి లేపుతుంది. మనోహరి జుట్టు గాల్లోకి లేవడంతో అది చూసిన చిత్ర భయంతో వణికిపోతూ ఉంటుంది. అలాగే చిత్ర జుట్టుని కూడా చెల్లా చెదురుగా ఆరు చేసేస్తుంది. నా పిల్లల్ని హాస్టల్లో వేస్తానంటావే అంటూ ఆరు చిత్ర నెత్తి మీద మొట్టికాయలు వేస్తూ ఉంటుంది. మర్యాదగా వచ్చిన దాన్నే వెళ్ళిపో, లేదంటే నీకు నా చేతుల్లో ఉంటుంది అంటూ ఆరు చిత్ర నెత్తి మీద మొట్టికాయలు వేస్తూ తన చేతిని వెనక్కి విరిచి వీపు మీద గుద్దులు గుద్దుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ దెబ్బలు తాళలేక, వామ్మో మను, నువ్విక్కడ ఎలా ఉంటున్నావో ఏమో, ఇక్కడ ఉండడం నా వల్ల అయితే కాదు, నేను వెళ్ళిపోతున్నాను. అయినా మనోహరి ఆత్మ లోకం విడిచి వెళ్ళిపోతుందని చెప్పావు కదా, మరి మళ్ళీ ఎలా వచ్చింది? అది లోకం విడిచి వెళ్ళిపోతుందని నేను దాంతో ఇష్టం వచ్చినట్టుగా వాగాను. అవన్నీ మనసులో పెట్టుకొని ఇప్పుడు అది నన్ను చిత కొట్టేస్తుంది. అది శాశ్వతంగా వెళ్ళిపోయిందని తెలిసే వరకు నేను మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి చిత్ర అక్కడి నుండి పారిపోతుంది. ఇక అలా చిత్ర పారిపోవడంతో ఆరు నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత ఆరు, ఇప్పుడు నీ సంగతి కూడా తేలుస్తాను అని చెప్పి మనోహరి జుట్టు పట్టి అక్కడున్న గోడకేసి కొడుతుంది. ఆరు ప్లీజ్ వద్దు, నన్నేం చేయొద్దు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి కాఫీ తీసుకుని అటువైపుగా వస్తూ ఉండడంతో ఆరు అక్కడి నుండి గుప్తా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. గుప్తా గారు, మీరు శక్తులేవీ లేవని అబద్ధం చెప్పారు, కానీ నాకు శక్తులు వచ్చాయి కదా, నేను బాగీని పట్టుకోగలిగాను. బాగీని మాత్రమే కాదు, ఆ చిత్రని మనోహరిని నా చేతులతో కుమ్మి పడేశాను. ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా గుప్తా గారు, దేవుడు నాకు శక్తులిచ్చి చాలా సాయం చేస్తున్నాడు. ఈ 18 రోజులు ఆ మనోహరిని ఒక ఆట ఆడుకుంటాను, దాన్ని ఇంటి నుండి తరిమి కొడతాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. బాలిక, నువ్వు నీ శక్తులను ఇలా దుర్వినియోగం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఏది కరెక్ట్ కాదు గుప్తా గారు, నా పిల్లల్ని వాళ్ళు హాస్టల్లో వేస్తానని అన్నారు, మా ఆయనకు దూరం చేస్తానని అన్నారు. వాళ్ళు అలా చేసేది తప్పు కాదు, కానీ నేను చేసింది తప్పు అవుతుందా అని చెప్పి ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. గుప్తా గారు, నాకు ఇంకా ఏమేం శక్తులు వచ్చాయో చెప్పండి అని ఆరు అడుగుతూ ఉంటే, చెప్పకూడదు బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. సరే, మీరు చెప్పకపోయినా ఏదో ఒకరోజు నాకే తెలుస్తుంది కదా, అప్పుడు నాకున్న శక్తులన్నిటినీ కూడా ఉపయోగించి ఆ మనోహరిని ఇంకెప్పుడూ కూడా మా ఇంటి వైపు కన్నెత్తి చూడకుండా పారిపోయేలాగా చేస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. పిల్లలందరూ గదిలో కూర్చొని ఉండగా బాగి, పిల్లలు ఉదయం నుండి కిందకి రాలేదేంటి అని చెప్పి పిల్లల దగ్గరికి వస్తుంది. అప్పుడు పిల్లలందరూ కూడా ఒకేసారి సారీ మిస్సమ్మ అని చెప్పి బాగీకి సారీ చెప్తూ ఉంటారు. ఎందుకు నాకు సారీ చెప్తున్నారని బాగీ అంటూ ఉంటే, ఈరోజు మా వల్లే కదా డాడ్ నీ మీద కోప్పడ్డారు, డాడ్కి తెలియకుండా అమ్మ రూమ్ కీస్ని మేమే తీసుకొని వచ్చాము, కానీ ఆ కీస్ నువ్వే ఇచ్చావని డాడ్ నిన్ను తిట్టారు కదా, అందుకే సారీ మిస్సమ్మ అని చెప్పి పిల్లలు సారీ చెప్తూ ఉంటే, పిల్లలు మీరు ఏ తప్పు చేయలేదు, మీరు నా బంగారాలు, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, వద్దు, సారీ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి బాగి నలుగురు పిల్లల్ని దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతూ, రేపు స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి కదా, ఈరోజు త్వరగా తిని త్వరగా పడుకోండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అలాగే మిస్సమ్మ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. పిల్లలు త్వర త్వరగా డిన్నర్ చేసి పడుకోవడం కోసం అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతారు. అమర్ ఇంకా తిరిగి రాకపోవడంతో బాగి అమర్ కోసమని ఎదురు చూస్తూ ఉంటుంది. బాగి అలా లాన్లో కూర్చొని ఉండగా ఆరు ఒంటరిగా ఉన్న బాగి దగ్గరికి వస్తుంది. బాగి, చిత్రకు వినోద్కి పెళ్ళని విన్నాను, కానీ చిత్ర వినోద్కి కరెక్ట్ కాదనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఆ విషయం మీకెలా తెలిసాక, మీరు ఊరి నుండి ఈరోజే వచ్చారు కదా, మరి అటువంటప్పుడు ఆ చిత్ర గురించి మీకెలా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మీ అక్క ఆరు నా ఫ్రెండే కదా, తను బతుకున్నప్పుడు చిత్ర గురించి కూడా అప్పుడప్పుడు నాతో చెబుతూ ఉండేది. తన క్యారెక్టర్ అంత మంచిదేమీ కాదని ఆరు ఒకసారి నాకు చెప్పినట్టు గుర్తు అని చెప్పి ఆరు బాగీకి చెబుతూ ఉంటే, అవునక్క, నాకు కూడా మొదటి నుండి ఆ చిత్రని చూసినప్పుడల్లా తను వినోద్కి ఏమాత్రం కరెక్ట్ కాదని, తన మాట తన ప్రవర్తన ఏమాత్రం నచ్చలేదు. కానీ ఇదే విషయం గురించి వినోద్కి చెప్తే వినోద్ ఏమనుకుంటాడోనని భయం. ఇప్పటికే వినోద్కి నా మీద చాలా కోపం ఉంది. అలా అని చూస్తూ నా కళ్ళ ముందే నా మరిది జీవితం నాశనం అవుతూ ఉంటే నేను ఊరుకోలేను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. బాగి, లేకపోతే నువ్వు ఒక పని చెయ్యి, లావణ్య అని ఆరుకి చిత్రకు మనోహరికి క్లోజ్ ఫ్రెండ్, తను పెళ్లి చేసుకొని మాదాపూర్లోనే సెటిల్ అయింది. వాళ్ళ హస్బెండ్ డాక్టర్గా పనిచేస్తున్నారు. తన దగ్గరికి నువ్వు వెళ్తే ఖచ్చితంగా చిత్ర గురించి తెలుస్తుంది అని చెప్పి ఆరు బాగీకి హింట్ ఇస్తుంది. అలాగే అక్క, తప్పకుండా రేపే వెళ్ళి ఆ చిత్ర గురించి అన్ని నిజాలు తెలుసుకుంటాను అని చెప్పి బాగి ఆరు చెప్పిన అడ్రస్కి వెళ్తూ ఉంటుంది. ఇక అలా ఆరు చెప్పిన అడ్రస్లో లావణ్యని కలుస్తుంది. మీరు అమ్మ అనాథాశ్రమంలోనే పెరిగారు కదండి అని చెప్పి అంటూ ఉంటే, అవునండి, ఇంటికి మీరెవరు అని చెప్పి అంటూ ఉంటే, మీకు అరుంధతి గారు తెలుసా అని చెప్పి బాగి అడుగుతుంది. ఆరునా? ఆరు నాకు క్లోజ్ ఫ్రెండ్, అది చాలా మంచిది, పాపం అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పి లావణ్య బాధగా చెప్తూ ఉంటుంది.
ఆ ఆరు అక్క చెల్లెల్నే అండి నేను అని చెప్పి బాగి అంటుంది. అమరేంద్ర గారిని ఆరు అక్క చనిపోయాక నేను పెళ్లి చేసుకున్నానని చెప్పి బాగి లావణ్యకి చెప్తుంది. తర్వాత మనోహరి గురించి, చిత్ర గురించి అడుగుతూ ఉంటే అప్పుడు చిత్ర పేరు వినగానే చిత్రనా, చిత్రకి నాకు ఆశ్రమంలో ఉన్నప్పుడు చాలా గొడవలు జరిగేవండి. నేను జాబ్ చేస్తూ శాలరీ రాగానే ఆ శాలరీని హ్యాండ్ బ్యాగ్లో పెట్టి ఉంచేదాన్ని. అప్పుడు చిత్ర ఎన్నోసార్లు నా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న శాలరీని దొంగతనం చేసేది. అలా మా ఇద్దరి మధ్య ఎన్నోసార్లు గొడవలు జరిగాయి. కేవలం నా దగ్గర మాత్రమే కాదు, తను ఎంతోమంది దగ్గర డబ్బులు కొట్టేసేది. తనకు అసలు కష్టపడడం అనేది ఇష్టం ఉండదు. దొంగతనాలు చేస్తుందని చెప్పి వార్డెన్ కంప్లైంట్స్ రావడంతో తనని అనాథాశ్రమంలో నుండి పంపించేశారు. తర్వాత తను ఎలా ఉందో ఎక్కడుందో ఎవరికీ తెలీదు. మళ్ళీ ఇప్పుడు ఎన్నో ఏళ్ల తర్వాత మీరే చిత్ర గురించి ఎంక్వైరీ చేస్తూ నా దగ్గరికి వచ్చారని చెప్పి లావణ్య బాగీకి చిత్ర గురించి మొత్తం నిజాలు చెప్పడంతో మనోహరి గురించి కూడా మీకేమైనా తెలుసా అని చెప్పి బాగీ లావణ్యని అడుగుతుంది. దాంతో లావణ్య, లేదండి, మనోహరి గురించి మాకెవరికి పెద్దగా ఏమీ తెలీదు. ఎందుకంటే తను ఎప్పుడు చూసినా మూడీగా ఉండేది. అరుంధతి తప్ప ఎవరితోనూ మాట్లాడేది కాదు. అరుంధతితో కూడా తన పర్సనల్స్ ఏవి కూడా షేర్ చేసుకునేది కాదు అని చెప్పి అరుంధతి మాత్రం అందరినీ తన సొంత కుటుంబంలాగా చూసుకునేదని చెప్పి లావణ్య బాగీకి చెప్పడంతో ఇక చిత్ర గురించి ఎలాగైనా సరే ఆయనకు చెప్పాలి, ఈ పెళ్ళిని ఆపాలి అని చెప్పి బాగి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.